Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న పుంగనూరావు ఫ్రెండ్స్, రైతు కిరణ్ కుమార్ రెడ్డి అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మండలం ఏకమూరు గ్రామం నుండి ఫ్రెండ్స్, మరి రైతు కిరణ్ కుమార్ రెడ్డికి చెందిన ఈ యొక్క పుంగనూరావు అయితే అమ్ముతున్నారు. ఇది ప్రజెంట్ అయితే సెకండ్ లాక్టేషన్ అంట. 4 మంత్స్ ప్రెగ్నెంట్గా చెప్తున్నారు. 4 నెలల సుడితో అయితే ఉందని చెప్పారు. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు కిరణ్ కుమార్ రెడ్డి. నెంబర్ వచ్చేసి 8463903337. ఈ నెంబర్కి ఫోన్ చేసి రేటు వివరాలు, దానికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా వారిని అడిగి అన్ని విషయాలు మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారా? అయితే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది. 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.